Welcome to T two B live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
ప్రస్తుతం టోటల్ ఇండియాని ఊపేస్తున్న సినిమా బాహుబలి పార్ట్ టూ. కాశ్మీరు నుండి కన్యాకుమారి వరకు ప్రతి థియేటర్లో baahubali 2 సంచలన కలెక్షన్లతో దుమ్ము రేపుతుంది. కాగా ఈ సినిమా కలెక్షన్లు చూసి బాలీవుడ్ ట్రేడ్ పండితులు కూడా విస్మయం వ్యక్తం చేస్తున్నారు. ఇంతటి కలెక్షన్లు ఎలా వస్తున్నాయని వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు. కాగా కొందరు క్రిటిక్స్ దీనిపై విమర్శల వర్షం కూడా కురిపిస్తున్నారు. హిందీ వర్షన్ టోటల్ గా నాలుగు వేల ఐదు వందల థియేటర్స్ లో రిలీజ్ అయ్యి తొలి వీకెండ్ లో నూట ఇరవై ఐదు కోట్ల నెట్ వసూళ్ల దాకా కురిపించింది. అన్ని వేల థియేటర్స్ లో రిలీజ్ అయింది కాబట్టి కలెక్షన్లు బాగానే వచ్చాయి. కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో కేవలం పదిహేను వందల లోపు థియేటర్స్ లోనే రిలీజ్ అయిన బాహుబలి టూ కి అంతే కలెక్షన్లు రావడం ఏంటని వాళ్ళు అభిప్రాయపడుతున్నారు. కానీ ఇక్కడ వాళ్ళు మర్చిపోతున్న విషయం ఏమిటంటే హిందీ సినిమాలకు ట్యాక్స్ ఎక్కువగా ఉంటుంది. ఒక్కో రాష్ట్రంలో ఒక్కో విధంగా నలభై ఐదు శాతం నుండి యాభై ఐదు అరవై శాతం వరకు వాళ్ళు ట్యాక్స్ పే చేయాల్సి ఉంటుంది. అందువల్లనే సినిమా టోటల్ కలెక్షన్లు రెండు వందల కోట్లను దాటిపోయినా కానీ వాటిలో సగానికి ఎక్కువ కలెక్షన్లు తీయడంతో తొలి వీకెండ్ లో నూట ఇరవై ఐదు కోట్ల నెట్ వసూళ్లను కురిపించింది సినిమా. అదే సమయంలో సౌత్ సినిమాలలో ట్యాక్స్ కట్టడం చాలా తక్కువగా ఉంటుంది. గవర్నమెంట్ కి పదిహేను శాతం ట్యాక్స్ కడితే సరిపోతుంది. అందువల్లనే సౌత్ సినిమాలలో థియేటర్స్ తక్కువగా ఉన్న కలెక్షన్లు ఎక్కువగా రావడం జరుగుతుంది. తమిళ సినిమాలకు క్లీన్ you certificate తెచ్చుకున్న సినిమాలకు ట్యాక్స్ ఎక్సెప్షన్ కూడా ఉండడం జరుగుతుంది. baahubali 2 విషయంలో అలాంటిదేమీ జరగకపోయినా థియేటర్స్ తక్కువ సంఖ్యలో ఉన్న ట్యాక్స్ తక్కువ కట్టడం వలన కలెక్షన్లు ఎక్కువగా వచ్చాయి. కానీ ఈ విషయాన్ని తెలియకుండా వాళ్ళు baahubali 2 కలెక్షన్లు సౌత్ లో వచ్చినవన్నీ ఫేక్ కలెక్షన్లని, హిందీ కలెక్షన్లే రియల్ కలెక్షన్లని అభిప్రాయపడుతున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీ టూ బీ లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.